సభకు నమస్కారాలు. మీరు ఏ విధంగా ఎందుకంటే వాస్తవంగా నేను సరే ఈ రాజకీయాల్లో ఇప్పుడు కొత్తగా ఉన్నా కూడా మీకు అందుబాటులో ఉన్న వ్యక్తిని నేను. మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలకు మేము ఎప్పుడూ ఆకర్షితులమైనాము. ముఖ్యమంత్రి పిలుపు మేరకు మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నగారు యొక్క సలహా కూడా ఉంది దీంట్లో. ఇదంతా సలహా మేరకు మీకు ఎప్పుడు పిలిస్తే మీకు అన్నతో పాటు నేను ఉంటానండి. ఎక్కడ పోయి కూర్చొని పని చేయడం ఇది కాదు, మీరు చూతురు, మా యొక్క పని కూడా చూతురు. మీరు ఎలాంటి మీ సందేహాలు వద్దు. మీకు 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 కావాలి, అభివృద్ధి కావాలి. నా తరఫుకెళ్ళి ఏం కావాలంటే కూడా అది అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటా నేను. మేము ముందుకెళ్దామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ముఖ్య నాయకులు రావడం జరిగింది. మరి మనకు అభ్యర్థి విషయంలో ఇప్పుడే పట్టణంలో ఉన్నటువంటి మహిళా గ్రూపుల ముఖ్య నాయకులందరినీ పిలిపించుకున్నాం. ఏమనుకుంటున్నారు ఊర్లో మహిళా గ్రూపులలో ఏమనుకుంటున్నారు, సమాచారం ఏంది అని అడిగాం. వాళ్ళు ఒకటే మాట చెప్పారు, సార్ వీళ్ళ దగ్గర 20-30 వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారంట, మళ్ళా కొత్త కొత్త ఫ్యాక్టరీలు చేస్తారు, మహబూబ్నగర్లో కూడా ఎట్లా పెడతారు IT కంపెనీల, మళ్ళీ ఈడ కూడా 5,000 మందికి 10,000 మందికి ఉద్యోగాలు కూడా ఇస్తారంట, చాలా మంచి వాళ్ళని ఉంది. ఏమి పాత చరిత్రని ఎవరు కూడా గుర్తు కూడా పెట్టుకుంటే ఆడు మాట్లాడతలేరు, కొత్త ఆయన చాలా మంచివాడంట, చాలా మంచి వ్యక్తి అంట అని చెప్పి చర్చించుకుంటున్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు, మంచి మెజార్టీ, ఇంకా మనకన్నా ఎక్కువ మెజార్టీ వస్తుంది. ఎందుకంటే ముఖ్య నాయకుడు టౌన్లో కూడా భాస్కర్ అన్న, ఇంకా చాలామంది సర్పంచులు, మిగతా చాలామంది కూడా వచ్చిండ్రు, ఇంకా విఠలరెడ్డి సాబ్ చాలామంది వచ్చారు, ఇంకా మెజార్టీ వస్తుందని చెప్పి అనుకుంటున్నారు. ఇది వాస్తవం అనుకుంటున్నది.
Check packet భయ్యా.
ఆయన మాట్లాడ ఉట్టిగా పేకి గంటలు గంటలు వేకి ఉట్టిగా పత్త లేకుండా పోయేటోడు కాదు, పని చేస్తారు వీళ్ళు. వీళ్ళ కుటుంబము వీళ్ళు ఏంటంటే పని చేసి కష్టపడి పైకి వచ్చి పని చేసి వేల మంది 25,000 మంది పని చేస్తారు ఉద్యోగాలు ఆయన దగ్గర.
కనీసం మా దగ్గర 50,000 కుటుంబాలు మా మీద ఆధారపడి ఉన్నాయి. 50,000 కుటుంబాలు ఎంత జనం ఉంటారో ఆలోచన చేసుకోండి.
50,000 కుటుంబాలంటే ఇంచుమించు మన కాన్స్టిట్యూన్సీ ఎంత
ఒకవేళ నేను ఈరోజు మీకు ఒకటే హామీ ఇస్తున్నా. నేను మన మినిస్టర్ గారు శ్రీనివాసన్న గారు ఉన్నాడు, నాకు అతనే తర్వాత నాకు మార్క్స్ చేసేది. నేను ఏ విధంగా ఆయన ఏ విధంగా మీ మహబూబ్నగర్ జిల్లాలో ఏ విధంగా మీరు పేరు తెచ్చుకున్నాడో ఆ విధంగా నా పేరు కూడా శ్రీనివాస్ రెడ్డి. నేను ఆ విధంగా చేస్తేనే నిజమైన ఎంపీ అనుకోండి.
అక్కడ ఎంతమంది ఇక్కడ ఎంతమంది ఉన్నారు
లేకపోతే ఏమనుకుంటున్నా అంటే మహబూబ్నగర్లో బోర్డు రాసి పెట్టండి, పండుకునే ఎంపీ అని చెప్పి, నిద్రపోతాడు అని చెప్పి. నేను ఎలాంటి సందేహాలు వద్దు, మీకు సభాముఖంగా నేను తెలియజేస్తున్నా.
అంటే
నా ఆధ్వర్యంలో ఏమున్నా ఆ కార్యక్రమాలు నాకు ఒక్క 5 పైసలు కూడా మాకు అవసరం లేదు, మీకే ఉపయోగం చేస్తాను నేను.
నేను నిజాయితీతో పనిచేస్తా, ఒక్క పైసా పబ్లిక్ అవసరం లేదు. మేమే అవసరం అనుకుంటే జేబులకించి మేము ఖర్చు పెడతాం, మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాము, ఎన్నో రకాల సేవలు చేస్తాం. ఇప్పుడు మనకు ఎవరైనా పోతూ పోతూ సార్ నా కొడుకు పెళ్లి చేయాలి సార్, చదువుకున్నాడు సార్ అంటే ఇక్కడ పనికి వస్తున్నామంటే పోయి ఇంటర్వ్యూ చేస్తే పనికి జర్ర పనికి వచ్చేటట్టున్నా పెట్టుకుంటారు. ఇక్కడ ఇండస్ట్రీ పెడతాం మనం 500 ఎకరాలు, ఈయనది కూడా ఒకటి ఉంటుంది. అన్నా జర మనోడు చదువుకున్నాడే జర అంటే ఉద్యోగాలు వస్తాయి. మనకు ఉద్యోగాలు ఇచ్చేటోడు ఆల్రెడీ 50,000 మందికి అన్నం పెట్టేటోడు, 50,000 కుటుంబాలకు నిజాయితీ పరుడు, ప్రజల గురించి అవగాహన ఉన్నాడు. ముఖ్యంగా మన ప్రాంత బిడ్డ, మన గీనె నవాబ్పేట ఊరు, ఇక్కడనే నవాబ్పేట ఊరు, నవాబ్పేట విలేజ్ ఊరు. ఫ్యాక్టరీలు మొత్తం అమెరికా, జపాన్, లాస్ట్ దేశాల్లో ఉన్నాయి. ఈడ కూడా ఒకటి పెడతాడు, షాద్ నగర్లో పెద్ద ఆడ కూడా ఒకటి ఉంది. ప్లస్ మనకు అందుబాటులో ఉంటాడు, చిల్లర రాజకీయాలు చేయడు. ఇక్కడ
ఊర్లో దేవాలయం అన్నీ మా నిధులు కూడా ఇస్తున్నాం.
దేవాలయం కట్టిండు, మసీదు కట్టిండు, దర్గాలు కట్టిండు, చర్చిలు కట్టిండు, మొత్తం కట్టిండు. ఇంకా కట్టిపిస్తాం కూడా మీ ఇద్దరం, ఒక రెండు శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మీ ఇద్దరం కలిసామంటే మొత్తం చేసుకుంటూ పోతూనే ఉంటాం, వేరే ఏం లేదు. నాకేం ఒక్క పైసా అవసరం లేదు, ఈయనకు అవసరం లేదు, మేము చేయడమే.
మీ ప్రజలతోటి మేము ఒక పైసా కూడా ఆశించే రకాలు కాదు.
మీకు
మేము
వీళ్ళే పెట్టేటోళ్ళు అటువంటి కుటుంబం. ఇప్పుడు మాట్లాడడానికి మాట్లాడితే ఒక గంట మాట్లాడతాడు కొందరు, ఏం చేస్తారు? మాట్లాడి ఏం కావాలి? పనితనం కావాలి, అంతేనా?
మాటలు ఒకటి పనులు ఒకటి ఉంటే లాభం.
పని కావాలి. రాజకీయాలు కొత్త కావచ్చు కానీ సేవ చేయడంలో అందరికన్నా ముందున్నారు వాళ్ళు, సేవ చేయడంలో. అర్థమైందా? నిన్న నవాబ్పేటకు పోయినాం, ఊరు ఊరు కదిలి వచ్చినాయి, మొత్తం అన్నీ ఖాళీ అయిపోయినాయి అక్కడ. మీ ఎంబడి ఉంటాం, మీ కుటుంబం చాలా మంచి కుటుంబం, అన్నదమ్ములు కుటుంబం, సేవ చేసే కుటుంబం. కనుక మనకు ఏ ఆపద వచ్చినా, మన పిల్లలకు ఏ ఆపద వచ్చినా ఆదుకునే వ్యక్తి ఎలా మనకు పార్లమెంట్ సభ్యుడు దొరికిండు మనకు. ఆయన మెజార్టీతో గెలుపుకుంటే మనకు లాభం. రేపు ఇప్పుడు ఎలక్షన్లు అయిపోగానే టౌన్లో మెయిన్ రోడ్ కూడా స్టార్ట్ చేస్తాం, దాదాపు 200 కోట్లతో జడ్చర్ల నుంచి 1 టౌన్ వరకు అయిపోగానే 14కు 15కు కోడ్ అయిపోగానే స్టార్ట్ చేసుకుంటాం. మంచి నీళ్ళు వచ్చినాయి, రేపు ఉద్యోగాలు వస్తాయి, చాలా వస్తాయి. కష్టపడి పనిచేయండి. పనిచేసే కార్యకర్తకు పేరు వస్తుంది. పనిచేయని కార్యకర్త, మోసం చేసే కార్యకర్త, పార్టీకి నష్టం చేసే కార్యకర్త, పార్టీకి దోష చేసే కార్యకర్త ఎవరైనా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే, చిన్నగా ఉండని పెద్దగా ఉండని, వాళ్లకు ఖచ్చితంగా కూడా ఇబ్బంది ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. రేపు మనం గెలిచిన తర్వాత మన జిల్లా బాగుపడుతుంది, పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్ వస్తుంది, నీళ్ళు వస్తాయి, అన్నీ వస్తాయి. రేపు మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్ వస్తుంది, జెడ్పీ ఎలక్షన్ వస్తుంది, చాలా ఉన్నాయి ఇంకా మనం చేసేటి. కానీ ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రధాన కార్యకర్తలందరూ కూడా పోండి. మీరు ఎవరెవరు ఎంత పని చేసినారో పనికి తగ్గ లెక్క, ఎవరెంత పని చేసినారు, ఏ హార్డ్ వర్కరు ఆయనకి ఏం చేయాలి, ఆ కుటుంబానికి ఏం చేయాలి అనేది మా మీద ఉంటుంది. కనుక వచ్చిన పోలింగ్ బూత్లలో బూత్లు అన్నీ కూడా పోటీ మీద పడి బూత్లలో రావాలి. ఇప్పుడు మెజార్టీ పోలింగ్ బూత్ వీళ్ళంతా main area wise president, secretary, కార్యవర్గం మన అంటే మన పార్టీలో ఏదో ఒక పోస్ట్ ఉన్న వాళ్ళు, ఇక్కడ మన్యంకొండ దేవస్థానం మెంబరు, మహిళా గ్రూపులలో మెంబరు, ప్రెసిడెంట్, అక్కలకు రెండు కుర్చీలు అయిపోయి దగ్గర. అయితే ఏదో ఒక పోస్టులు ఉన్నటువంటి వాళ్ళే మీరందరూ కూడా సామాన్య మామూలు కార్యకర్తలు కాదు, మీరంతా లీడర్లు. కనుక మీరు దయచేసి మీరు పాదయాత్ర చేసుకోవాలి. డైలీ మార్నింగ్ ఒక దగ్గర కలవాలి. మార్నింగ్ ఒక దగ్గర కలిసి ఆడ జమ అయిపోయి అందరు పోయి తిరిగి ఇంటింటి తిరిగి ప్రచారం చేయాలి. మన అభ్యర్థి గురించి చెప్పాలి. స్థానికుడు మన జిల్లాలో దొరికిండు, మనం గెలిపించుకోవాలి. రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఉంది, ఎంపీగా కూడా టీఆర్ఎస్ పార్టీ ఉంటే మన దేశం మన రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. కాంగ్రెస్కి వేస్తే ఎవరో ప్రధానమంత్రి, బీజేపీకి వేస్తే ఎవరో ప్రధానమంత్రి, టీఆర్ఎస్కి వేస్తే కేసీఆర్ ప్రధానమంత్రి అవుతాడు, లేకపోతే ఈయన చెప్పిన వ్యక్తి ప్రధానమంత్రి అవుతాడు. మనకు మనోళ్ళకి మనం వేసుకుంటే గొప్పనా, ఎక్కడోళ్ళకి వేసుకోవాలని చెప్పాలా. జాతీయ రాజకీయాలు ప్రవేశించింది కనుక 17 సీట్లే కావు మాకు వెనకాల ఇంకా 100 సీట్లు ఎంపీలు మనకు సపోర్ట్ ఉన్నారని చెప్పాలి. పక్క రాష్ట్రంలో ఉన్నారు మనకు, అనేక రాష్ట్రాల్లో మనకు రేపు తెలుస్తుంది 11 తర్వాత. కనుక దయచేసి మీరందరూ కూడా ఇట్లా అటెండ్ అయిపోకండి. దయచేసి మాకు అంత ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఒక మనిషి వెంబడి ఎంతమంది తిరుగుతున్నారు, ఒక మనిషి వెంబడి ఏం జరుగుతుంది అని. కనుక మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఒక 10 రోజులు మనం కష్టపడ్డామనుకో, ఒక 10-15 రోజులు కష్టపడితే మనకి మున్సిపల్ ఎలక్షన్ వస్తుంది. మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్లో ఇప్పుడు ఎవరు ఓట్లు ఎక్కువ తెచ్చుకుంటారో, ఏ బూత్లో ఎవరికైతే ఓట్లు ఎక్కువ వస్తాయో, ఏ వార్డులో అయితే ఎవరైతే ఎక్కువ వస్తాయో వాళ్ళకి ఏదో రకమైనటువంటి ప్రాధాన్యం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. మాకు మళ్ళీ బూత్ పోవాలి, చాలా తిరగాల. యాక్చువల్గా మీ ఇద్దరం వచ్చే ప్రోగ్రాం కాదు, మీరే పెట్టుకున్నారు. కానీ జమ అయిన ఒక్కసారి ముఖ్య కార్యకర్తలు ఒక మాట చెప్పుకోండి అని చెప్పి శివకుమార్ సాబు, వీళ్ళందరూ, అమర్ సాబు, మా రవి అన్న వీళ్ళందరూ చెప్తే కృష్ణమోహన్ సాబు వచ్చినాము. మా చైర్మన్ మా దగ్గర నుండి పట్టుకొని వచ్చి ముఖ్య నాయకులు అందరూ ఉన్నారు, ఒక్క చూసిపోండి, ఇట్లా ముఖం చూసిపోతే అయిపోతుంది, ఉత్సాహం ఉంటుంది. నరసింహ సాబ్ కూర్చోడు కూర్చో, ఓకేనా? మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోండి.